డిటీవీ న్యూస్కి స్వాగతం ఏఐసీసీ పిలుపు మేరకు టీపీసీసీ నిర్వహిస్తున్న జై హింద్ యాత్ర విజయవంతం చేయాలని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ శ్రీ బండి రమేష్ గారు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఏఐసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారితో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు కానున్నారు ఈ నేపథ్యంలో సభ విజయవంతం కావడానికి తీసుకోవాల్సిన చర్యల్ని ఆయన బుధవారం బాలనగర్లోని పార్టీ కార్యాలయంలో స్థానిక నాయకులతో చర్చించారు నియోజకవర్గంలో నుండి నాయకులు కార్యకర్తలు పార్టీ అభిమానులు భారీ సంఖ్యలో తరలి రావాలని మార్కెట్ కింగ్ కమిటీ టెంపుల్ కమిటీ బ్లాక్ అధ్యక్షులు బ్లాక్ మహిళా అధ్యక్షురాలు డివిజన్ అధ్యక్షులు డివిజన్ మహిళా అధ్యక్షురాలు యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యూ నాయకులు మైనార్టీ నాయకులు ఎస్ఎస్ఎల్ నాయకులు బీసీస్ఎల్ నాయకులు మరియు కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు అన్న ఎక్కడున్నా కూడా మా పొగట్పల్లి నుంచి పెద్ద ఎత్తున ప్రతి కార్యక్రమానికి తరలి రావడం జరుగుతోంది మేము అని చెప్పి వారికి చెప్పడం కూడా జరిగింది రేపు కూడా ఇది ఓన్లీ మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు సంబంధించినటువంటి ఐదు నియోజకవర్గాలు ప్లస్ పక్కనే ఉందని చెప్పి సేల్లీపల్లి నియోజకవర్గం ఈ ఆరు నియోజకవర్గాలకు సంబంధించిన పార్టీ అభిమానులు నాయకులు కార్యకర్తలే రావడం జరుగుతా ఉంది కాబట్టి మన డిసిసి గారి ఆదేశం ఏంటంటే అలా ప్రతి డివిజన్ నుంచి తక్కువలో తక్కువగా వంద మంది ప్రోగ్రాం పెట్టుకోండి ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తానే ఉన్నాం చిన్నదో పెద్దదో ఈ మధ్య బాబు జై భీమ్ ఇది కూడా చేసాం అందరూ కూడా అన్ని డివిజన్లు డివిజన్ ప్రెసిడెంట్లు మహిళా ప్రెసిడెంట్ అందరూ కూడా సీనియర్ నాయకులు చక్కగా సహకరించి జైబాబు జై భీము జై సంవిధాన్ కార్యక్రమం కూడా మనం సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది అలాగే మొన్న మన డివిజన్ కమిటీలు వేసుకోవాలని అనుకున్నప్పుడు కూడా ఈ మధ్య మనం మూసాపేడ గుడిషెడ్ రోడ్లో ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు కూడా మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ రోజు కూడా కార్యక్రమం సక్సెస్ చేయడం కూడా జరిగింది అదే క్రమంలో రేపు కూడా మీరందరూ కూడా ప్రతి డివిజన్ నుంచి ఏదో నేను అక్కడి వచ్చాను నేను నా ప్రజెన్స్ నా ప్రజెన్స్ ఉందనేది కాకుండా మీరందరూ కూడా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా మన ఏరియాకు వస్తా ఉన్నారు ప్రతి వాళ్ళు ఇది మన ఇంట్లో ప్రోగ్రామ్ మన ముఖ్యమంత్రి గారు మన ఇంట్లో మన పండుగ అని చెప్పి ప్రెస్టేజ్గా తీసుకుని ప్రతి వాళ్ళు వాళ్ళ